అదన్నమాట సంగతి. ముందు వీడియోలో చూసారా ఎంత కోపంగా అంతా వెతికేస్తున్నాడో, దీనికోసమే అన్నమాట. ఈ ఫోన్ కవర్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అది ఇంటికొచ్చిన మరుక్షణం నుండి నీరోగడిలో అపరిచితుడిని చూస్తున్నాను అనమాట. నేను మామూలుగానే పిచ్చిగా బిహేవ్ చేస్తాడు.
మా
వాడికి ఏదన్నా బొమ్మ తీసుకొచ్చి ఇచ్చామా అంతే, ఇంకా అయిపోయింది. ఇంకా రెండు రోజులు ఆ బొమ్మని పట్టుకొని పీకి పాకం చేసేంత వరకు ఊరుకోడు, దాని నెక్స్ట్ నుంచి వదిలేస్తాడు. ఇప్పుడు నా ఫోన్ కవర్ పరిస్థితి కూడా అంతే అన్నమాట. అది ఎక్కడ పెడుతుంటే అక్కడికి వెళ్తున్నాడు, ఎంత దెబ్బలాటకైనా దిగుతున్నాడు. నాకు మాత్రం ఆ ఫోన్ కవర్ ఇచ్చేసే నేను కాసేపు ఆడుకొని ఇచ్చేస్తాను.
అయినా నాకు
తెలియక అడుగుతున్నాను, వాడికి బొమ్మలు లేవా? నిజంగా వాడికి ఎన్ని బొమ్మలు ఉన్నాయో తెలుసా? వాళ్ళ అన్నయ్య ఏదో ఒక బొమ్మ కొంటూనే ఉంటాడు. సో మా అన్నయ్య కొన్న బొమ్మలన్నీ పక్కన పడేసి వీడికి నా ఫోన్ కవర్ మీదే పడింది. ఇలాంటి ఎదవని ఏం చేయాలి చెప్పండి? వీడి వల్ల నేను ప్రశాంతంగా నా ఫోన్ పౌచ్ కూడా నేను వేసుకోలేకపోతున్నాను. అంత డర్టీగా వీడు. మీరందరూ ఏమో మా నీరోగాడు ఎంత మంచోడో అని చెప్పి కమెంట్స్ పెడతారు. వీడి గురించి మీకు తెలియక ఇలాంటి కమెంట్స్ పెడుతున్నారు. సరే కానీ సబ్స్క్రైబ్.